11వ తారీఖు నాడు జరగనున్నటువంటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పెద్ద మెజార్టీతో గెలవబోతా ఉంది. ఈ సందర్భంలో అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పార్లమెంటు సభ్యుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి ఒక ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. తనను పార్లమెంటు సభ్యుడిగా గెలిపించడానికి ఉపయోగపడ్డటువంటి బీఆర్ఎస్ పార్టీకి, టీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్ గారికి గురుదక్షిణ కింద ఈ ఉప ఎన్నికల్లో వాళ్ళ అభ్యర్థిని బలిస్తా ఉన్నాడు. ఎందుకంటే ఈయన 2019 నుంచి సికింద్రాబాద్ పార్లమెంటు సభ్యుడు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రులు, టూరిజం శాఖ మంత్రి, ప్రస్తుతం బొగ్గు గనుల శాఖ మంత్రి. జూబ్లీహిల్స్ నియోజకవర్గం సికింద్రాబాద్ పార్లమెంటులో అంతర్భాగం. ఒక్కసారి ఓట్ల సరళి చూసుకున్నట్టయితే 2018 శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి 52,975 ఓట్లు వస్తే టీఆర్ఎస్ పార్టీ 68,979 తోటి గెలిచింది. ఆనాడు బీజేపీకి 8,517 ఓట్లు వచ్చినాయి. 2023 శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి 64,212 ఓట్లు వస్తే టీఆర్ఎస్ పార్టీకి 80,549 ఓట్లు వచ్చినాయి. బీజేపీకి 25,866 ఓట్లు వచ్చినాయి. ఇక్కడ తేడాను గమనించినట్టయితే 2023 శాసనసభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి 80,549 వేలు వచ్చి బీజేపీకి 25,000 వస్తే, మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు వచ్చేటప్పటికి 6 నెలల 3 నెలల గ్యాప్లోనే అదే శాసనసభ నియోజకవర్గానికి లెక్క తీసుకున్నట్టయితే భారతీయ జనతా పార్టీకి 64,000 వచ్చినాయి. 25,000 నుంచి 64,000కు పెరిగింది. టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి 80,000 ఓట్లు వచ్చినాయి 2023 శాసనసభలో, వాళ్ళ అభ్యర్థి గెలిచినాడు. కానీ పార్లమెంటుకి వచ్చేటప్పటికీ వాళ్ళకు ఓన్లీ 18,000 ఓట్లు వచ్చినాయి. అంటే ఉల్టా పల్టా, కుండ మార్పిడి, ఓటు మార్పిడి లాగా ఇది ఆనాడు ఎవిడెన్స్డ్. ఇది Telangana కోసమో నేను మాట్లాడుతుంది కాదు, ఎన్నికల సంఘం యొక్క డాక్యుమెంట్ ప్రకారంగా ఎన్నికల ఫలితాలను ఓటర్ వెబ్సైట్లో చూసిన ప్రకారంగా మీకు స్పష్టమైనటువంటి కనబడుతూ ఉంది. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో 80,000 సాధించిన టీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల 18,000 ఎట్లయితుంది, 25,000 సంపాదించినటువంటి బీజేపీ పార్టీ 64,000 ఎట్లా పెరుగుతుందో ఒకసారి ఆలోచన చేయండి. ఇది కంప్లీట్గా మ్యాచ్ ఫిక్సింగ్. అందుకే ఇప్పుడు నేను ఎందుకు ఛాలెంజ్ చేస్తా ఉన్నా, లోక్సభ నియోజకవర్గ పార్లమెంటు సభ్యులు మీరు ఈ జూబ్లీహిల్స్ అందులో అంతర్భాగము. మీరు ఎన్నికలకు సంబంధించిన నిర్వహణ చేస్తున్న తీరు, మీరు ఎన్నికల్లో అభ్యర్థులకు సంబంధించిన అంశం మీద భారతీయ జనతా పార్టీ వైఖరి అన్నిటినీ అన్ని కోణాల నుంచి పరిశీలించిన తర్వాత చూస్తే మీ పార్టీలో ఉన్నటువంటి రాజాసింగ్ లాంటి వాళ్ళు మాట్లాడినటువంటి పరిస్థితులను అంచనా వేసుకుంటే స్పష్టంగా 2023 శాసనసభ ఎన్నికల్లో మీకు సాధించిన ఓట్ల కంటే ఇవాళ కేంద్రంలో అధికారం నుండి 12 సంవత్సరాల నుంచి మీరు తెలంగాణకి ఏం తెలియని అంశం తెలిసి ఈ పరిస్థితి ఉత్పన్నమైంది. ఇవాళ 2024లో మీ గెలుపుకు సహకరించినాడు కాబట్టి ఇవాళ మీరు ఆ శాసన సీట్లల్లా వాళ్లకు టీఆర్ఎస్కు లోపాయకారిగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు అనే మాట మాట్లాడుతున్నాను.